Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక శుభవార్త. త్వరలో తిరుపతిలో నవంబర్ 1, 2018న నాటు వైద్యం క్యాంప్ నిర్వహిస్తుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైనా సరే నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించాలి అనుకుంటే కనుక మీరు మా యొక్క ముందుగానే కాల్ చేసి మీ యొక్క అపాయింట్మెంట్ని ఫిక్స్ చేసుకొని ఆ రోజు వచ్చి సంప్రదించవచ్చును. Dr.T.Narsaiah గారు దాదాపుగా ఆయుర్వేదంలో 45 సంవత్సరాల పైగా అనుభవం కలిగినటువంటి నిపుణులు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వారితో చర్చించవచ్చును, దానికి మంచి పరిష్కారాలను కూడా మీరు పొందవచ్చును. అయితే దీనికి ముందుగానే మీరు ఒకవేళ రావాలి అనుకుంటే ఈ నెంబర్కి సంప్రదించండి, 9177351369. ఎందుకంటే చాలా మంది కూడా ఎంక్వైరీస్ కాల్ చేస్తుంటారు, కొంతమంది వారికి రావాలి అనుకుంటారు. కాబట్టి వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అనే ఒక ఉద్దేశంతో వేరే నెంబర్ ఇవ్వడం జరిగింది. ఈ నెంబర్ కేవలం తిరుపతిలో ఉన్నంత వరకు మాత్రమే పనిచేస్తుంది. సో ఎవరైనా సరే మీకు సమస్యను చెప్పుకోవాలి అని, చూపించుకోవాలి, లేదంటే మెడిసిన్ వాడుకోవాలి అనుకుంటే కనుక మాకు ముందుగానే మా యొక్క మొబైల్ నెంబర్ 9177351369 కాల్ చేసి మీ యొక్క స్లాట్ని బుక్ చేసుకోగలరు. ఈ స్లాట్ని బుక్ చేసుకోవడానికి కేవలం ఫీ 200 రూపాయలు మాత్రమే. ఈ ఫీ కూడా మేము కేవలం మా వద్దకు ఎంతమంది వస్తున్నారని తెలుసుకోవడం గురించి, వారికి మెడిసిన్ తయారు చేయడం గురించి మాత్రమే ఈ ఫీని పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది మాకు కాంటాక్ట్ చేస్తూ ఉంటారు, కానీ వచ్చే వాళ్ళు కొంతమంది. సో ఎవరెవరు వస్తున్నారు, ఏమేమి మెడిసిన్ కావాలని తెలుసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఈ అడ్వాన్స్ ఫీ అనేది పెట్టడం జరిగింది. మీరు మా వద్దకు సంప్రదించి మెడిసిన్ తీసుకునేటప్పుడు ఈ ఫీని కూడా అందులో ఉంచి డివైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇకపోతే చాలా మంది కూడా ఈ వావిల్ చెట్టు గురించి చెప్పమని చాలా మంది అడుగుతుంటారు. అయితే వావిల్ చెట్టుకు అన్ని రకాల వ్యాధుల్ని నయం చేసేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం. దీని యొక్క కాండం కానివ్వండి, ఆకులు కానివ్వండి, వేరు కానివ్వండి, చాలా రకాలుగా మేము ఆయుర్వేదంలో వాడుతూ ఉంటాం. ఈరోజు మీకు దాదాపుగా దీర్ఘాయుష్ని ప్రసాదించి ఎలాంటి వ్యాధి లేకుండా రోగనిరోధక శక్తిని పెంచేటువంటి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఏంటి అనేది చెప్పబోతున్నాను. దీనికి కావాల్సిందల్లా ఏంటి అని అంటే, ఈ వావిలాకు చెట్టు ఆకు రసాన్ని మెత్తగా దంచండి. ఆకుని దంచి అందులోంచి రసం తీసుకోండి. ఆ రసంలో దానికి సరిపడినంత పాత బెల్లం అనేది మనకు మార్కెట్లో లభిస్తుంది. ఈ మధ్యకాలంలో ఉప్పు బెల్లం అని అవి వస్తున్నాయి. అవి కాకుండా పాత బెల్లాన్ని తీసుకోండి. ఈ రసంలో ఈ పాత బెల్లం కలిపి దీన్ని కొంచెం పాకం వచ్చేలాగా వేడి చేయండి. ఇలా పాకం వచ్చిన తర్వాత దీన్ని స్టోర్ చేసుకొని పెట్టుకోండి. చాలా సింపుల్, మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. వావిల ఆకులను దంచి రసం తీసుకొని ఆ రసంలో సరిపడినంత బెల్లం వేసి, పాత బెల్లం వేసి దాన్ని ప్యాన్ మీద పెట్టి పాకం వచ్చేలాగా కొద్దిసేపు వేడి చేయండి. ఇలా తయారైనటువంటి ఈ మిశ్రమాన్ని ఒక పాత్రలో స్టోర్ చేసుకుని, ఒక సీసాలో కానీ ఇలా స్టోర్ చేసుకొని ప్రతిరోజు ఉదయము అదేవిధంగా రాత్రిపూట ఒక్కొక్క చెంచా చొప్పున కనుక తింటూ ఉన్నట్లయితే ఇది దాదాపుగా అనేక రకాల వ్యాధుల్ని, అంటే దీర్ఘకాలిక వ్యాధులు, అంటే కొంతమందికి దాదాపుగా అస్తమాతో బాధపడుతుంటారు. ఈ asthama అనేది చాలా దీర్ఘకాలికంగా కూడా చాలా మందిని వేస్తుంటే అలాంటి asthama లాంటి దీర్ఘకాలిక వ్యాధుల్ని కూడా ఇది తగ్గిస్తుంది.
అంతేకాకుండా kshaya, దగ్గుతోటి ఎక్కువ మంది బాధపడుతుంటారు, తీవ్రమైన దగ్గుతో వీళ్ళు బాధపడుతుంటారు. అలాంటి వారికి కూడా ఈ చిట్కా అనేది శాశ్వత నివారణను అందిస్తుంది. అంతేకాకుండా కొంతమందికి నులి పురుగులు, కడుపులో నులి పురుగులు అంటే చిన్నపిల్లలకు కానివ్వండి పెద్దవాళ్ళకు కానివ్వండి కడుపులో నులి పురుగులు రావడం జరుగుతుంది. దీనివల్ల డైజెస్టివ్ సిస్టమ్ అనేది దెబ్బతినడే కాకుండా కడుపులో నొప్పి లాంటివి కూడా రావడం జరుగుతుంది. కొన్ని కొన్ని పురుగులు మలం ద్వారా కూడా బయటికి వస్తూ ఉంటాయి. సో అలాంటి సమస్య ఉన్న వాళ్ళు కూడా ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే మంచి డైజెస్టివ్ సిస్టమ్ అనేది తయారవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇది అనేక రకాల అంటే ఇంకా రోగనిరోధక శక్తిని పెంచడం, అంతేకాకుండా లైంగిక పటుత్వాన్ని కూడా పెంచడానికి కూడా ఈ చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఎవరైనా సరే ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం ఈ చిట్కాని ప్రయత్నించండి. రోజు కనుక దీన్ని వాడుతూ ఉన్నట్లయితే అన్ని రకాల వ్యాధులను పూర్తిగా తగ్గించి మంచి దీర్ఘాయుష్ని, మంచి బలాన్ని, పటుత్వాన్ని కూడా ఇది అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.